బీజేపీ దొంగ ఓట్లకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ సంతకాల సేకరణ చేపట్టింది. ప్రజల నుంచి సేకరించిన సంతకాలను హస్తనేతలు ట్రక్కుల్లో ఢిల్లీకి పంపించారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ట్రక్కును జెండా ఊపి ప్రారంభించారు. ఓట్ చోర్ గద్దీ చోర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడారు.
దొంగ ఓట్లే అంటే అంటే ఎనిమిది మంది ఓటర్లకు ఒక ఓటర్ ఒక ఓటు దొంగ ఓటు. ఎంత ఆశ్చర్యం! అసలు హర్యానాలో పోలైంది బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ చూసుకుంటే రెండిటికి పెద్ద తేడా లేదు. బీజేపీ పార్టీకి యాభై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల చిల్లర ఓట్లు పోలైతే కాంగ్రెస్ పార్టీకి పోలయ్యింది యాభై నాలుగు లక్షల ముప్పై వేలు చిల్లర. అంటే కేవలం లక్ష పదహైదు పద్దెనిమిది కేవలం లక్ష పద్దెనిమిది ఓట్ల తేడాతో హర్యానాలో బీజేపీ అధికారంలోకి రావటం జరిగింది. అంటే వీళ్ళు దొంగ ఓట్లుగా ఇరవై ఐదు లక్షల ఓట్లు చేర్చారు. దాంతో లక్ష పద్దెనిమిది ఓట్ల తేడాతో బీజేపీ పార్టీ హర్యానాలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఇది సర్కార్ చోరీ కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. నిజంగానే ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లను చేరుస్తే లక్షా పద్దెనిమిది ఓట్లతో బీజేపీ పార్టీ అధికారాన్ని చేజి చేజిక్కించుకుంది. ఓటు పర్సంటేజ్ చూస్తే బీజేపీకి ముప్పై తొమ్మిది, ఏది ఈ ఇరవై ఐదు దొంగ ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లు చేర్చిన తర్వాత బీజేపీకి వచ్చిన ఓటు షేరు ముప్పై తొమ్మిది percent point nine. Congress party India కూటమికి వచ్చింది, ఒక కాంగ్రెస్ పార్టీకే వచ్చింది ముప్పై తొమ్మిది పర్సెంట్ పాయింట్ వన్ ఏమో, కూటమి అంతా కలుపుకుంటే ముప్పై తొమ్మిది పాయింట్ మూడు పర్సెంట్ వచ్చినట్టుంది. అంటే కేవలం పాయింట్ సెవెన్ పర్సెంట్తో బీజేపీ పార్టీ అక్కడ గెలవడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడం జరిగింది. అంటే ఈ ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లను చేర్చకపోయినుంటే కాంగ్రెస్ పార్టీ చాలా సులువుగా హర్యానా ఎలక్షన్ను స్వీప్ చేసేది, సర్కార్ను ఫామ్ చేసేది. కేవలం ఇరవై ఐదు లక్షల దొంగ ఓట్లని చేర్చారు కాబట్టే హర్యానాలో బీజేపీ పార్టీ సర్కార్ని ఫామ్ చేయగలిగింది మోసం చేసి.
ఇంత అన్యాయం జరిగింది హర్యానాలో. హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ మొత్తము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పిన తర్వాత కూడా ఈ మోసానికి మాత్రమే, కేవలం ఈ మోసం కారణం చేత మాత్రమే బీజేపీ పార్టీ అధికారం చేజిక్కించుకుంది. ఇది మన దేశంలో జరుగుతున్న వాస్తవ పరిస్థితి. ఓటు చోరీ ఎలా జరుగుతుంది, అసలు సర్కార్ చోరీనే ఎలా జరుగుతుంది, ఒక్కొక్క రాష్ట్రాన్ని బీజేపీ పార్టీ ఎలా దోచేసుకుంటుంది అన్న విషయాన్ని నిన్న రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల ముందర పెట్టడం జరిగింది. నిజానికి మన దేశంలో చూసుకుంటే ఓటు అనే ఒక్క దగ్గర మాత్రమే పేదవాడికి ధనవంతునికి కూడా సమానంగా ఉన్న ఒకటే చోట సమానత్వం ఎక్కడైనా మన దేశంలో పేదవాడికి ధనవంతునికి ఉంది అంటే అది ఒక్క ఓటు దగ్గర మాత్రమే. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. అసలు ఓటు అనే హక్కు, ఓటులో నిజాయితీ లేకపోతే పేదవాడిని పట్టించుకునే పరిస్థితే మన దేశంలో ఉండదు. అలాంటి ఓటుని కాపాడాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంపార్షియల్గా స్వేచ్ఛగా జరపాల్సిన ఎన్నికలను కాస్త హైజాక్ చేసి బీజేపీ ఎలక్షన్ ఏజెంట్గా ఈరోజు ఎన్నికల కమిషన్ మారిపోయింది. కేవలం బీజేపీ పార్టీ గెలవాలి, గెలవటానికి ఏం చేయాలో, ఎక్కడ ఓట్లని దొంగ ఓట్లను పెంచాలో ఎలక్షన్ కమిషనే స్వయంగా చేస్తుంది. ఎక్కడ కాంగ్రెస్కి అనుకూలంగా, కూటమికి అనుకూలంగా ఉన్న ఓట్లను తొలగించాలో అది కూడా ఎస్ఐఆర్ పేరు మీద ఈసీఐఏ చేస్తుంది. ఇలా ఒక్కటి కూడా నిజాయితీగా నీతిగా ఉండాల్సిన ఈసీఐ ఒక్క విషయంలో కూడా ప్రజల పక్షాన, ప్రజాస్వామ్యం పక్షాన నిలబడకుండా ఈరోజు బీజేపీకి సొంత ఆర్ఎస్ఎస్ లాగా ఎలా పనిచేస్తుందో బీజేపీకి ఈసీఐ కూడా అలా పనిచేస్తుంది. ఇప్పటికే మన దేశంలో మొత్తం అన్ని వ్యవస్థలను బీజేపీ తమ గుప్పిట్లో ఉంచుకుంది, తమ చెప్పు చేతుల్లో ఉంచుకుంది. వాళ్ళు ఎలా చెప్తే బీజేపీకి అనుకూలంగా పనిచేసేటట్టుగా ఇప్పటికే అన్ని వ్యవస్థలను బీజేపీ భ్రష్టు పట్టించింది. ఇన్కమ్ ట్యాక్స్ అయితేనేమి, ఈడీ అయితేనేమి, సిబిఐ అయితేనేమి, ఆఖరికి ఆర్బీఐ అయితేనేమి, స్టాక్ ఎక్స్చేంజ్ అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని వ్యవస్థలను బీజేపీ భ్రష్టు పట్టించడం కాకుండా ఇప్పుడు ఈసీఐ కూడా ఆ జాబితాలో చేరిపోయింది. ఇక మన ప్రజ మన దేశంలో ప్రజాస్వామ్యం మిగులుతుంది అని అనుకోవాలా? ఇలా ఒక్కొక్క చోట ఓట్ చోరీ జరుగుతూ, సర్కార్ చోరీ జరుగుతూ పోతే ఇక మన దేశంలో అసలు ఈ రాజ్యాంగం మిగులుతుందా? ఈ బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మిగులుస్తుందా అన్న అనుమానం కలగటం లేదా?
అందుకే రాహుల్ గాంధీ గారు ఇది చాలా ముఖ్యమైన అంశం కాబట్టే ఓట్ చోరీ మీద ఇంత పోరాటాన్ని నెత్తికెత్తుకున్నారు రాహుల్ గాంధీ గారు. ఇటీవల కాలంలో చూసాం, మూడేళ్ల కింద రాహుల్ గాంధీ గారు ఐక్యత కోసం, సోదరభావం కోసం వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆ తర్వాత కూడా రాజ్యాంగాన్ని కాపాడటానికి రాజ్యాంగం అనే పుస్తకాన్ని పట్టుకొని మరి ఒక ఉద్యమం లాగా ఈ దేశంలో అవేర్నెస్ని క్రియేట్ చేయడానికి, రాజ్యాంగం కాపాడటానికి రాహుల్ గాంధీ గారు పోరాటం చేశారు. ఇప్పుడు ఓట్